అందరికీ నమస్కారములు. ఈరోజు భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవం ఉన్నది. అంటే టిఆర్ఎస్ పుట్టినరోజు. ఇదే రోజు మా నాయకులు కేసీఆర్ గారు మహనీయులు టూ థౌజండ్ వన్లో టిఆర్ఎస్ పార్టీ ఒక ఉద్యమ పార్టీ స్థాపించారు. జలదృశ్యంలో ఒక గుప్పెడు మందితో స్టార్ట్ చేసి సుదీర్ఘమైన పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసినారు. చేసి తన ప్రాణాలను అడ్డం పెట్టి తెలంగాణ సాధించినారు కేసీఆర్ గారు. తర్వాత టిఆర్ఎస్ పార్టీని ఒక రాజకీయ పార్టీగా చేసి రెండు రెండు పర్యాలు అధికారం సాధించి తెలంగాణను నంబర్ వన్ పొజిషన్లో భారతదేశంలో తీర్చిదిద్దినారు. ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టులు కావచ్చు, మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే లే ఎక్కడ లేని విధంగా అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారు. అన్ని అన్ని వర్గాలకు, అన్ని మతాలకు అతీతంగా దాదాపు నూట యాభై ఈ సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినారు. పెట్టిన తర్వాత అదేవిధంగా ఈరోజు మా భారతదేశంలో తెలంగాణ నంబర్ వన్ పొజిషన్లో చేరింది. కానీ దురదృష్టకరంగా పోయిన ఎన్నికల్లో అతి తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. కానీ మళ్ళీ రాబోయే రోజులలో కేసీఆర్ గారే సీఎం కావాలని ప్రతి ఊడ, ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి గల్లీ, ప్రతి పట్టణంలో కూడా కేసీఆర్ కేసీఆర్ గారు రావాలని జనాలు కోరుకుంటున్నారు. ఈరోజు ఆవిర్భావ దినం సందర్భంగా వరంగల్లో ఎల్కతుర్తి గ్రామంలో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినారు. అందులో దాదాపు పది లక్షల పైన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అదేవిధంగా పార్టీ శ్రేణులు, అభిమానులు అందరూ ఊర్ల నుండి ఎడ్ల బండ్ల ద్వారా కావచ్చు, అదేవిధంగా సైకిళ్ళ ద్వారా కావచ్చు, ఆటో రిక్షాల ద్వారా కావచ్చు, కార్ల ద్వారా, బస్ల ద్వారా, అదేవిధంగా కరీంనగర్ నుండి మాజీ మంత్రి గౌరవనీయులు కమలాకరణ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ సభకు మనం తర తరలి వెళ్తున్నాము. ఇందులో భాగంగా నేను Syed Nayeem, B R S party senior minority నాయకుడు, నాతో ఇమ్రాన్ సీనియర్ మైనార్టీ నాయకులు, ఉద్యమకారులు, అదేవిధంగా మేమందరి యూత్ మరియు అందరం కలిసి ఈ సభకు బస్ ద్వారా వెళ్ళుచున్నాము. మార్గ మధ్యలో టీ తాగటానికి ఆగినాం. కొద్దిసేపులో మేము సభకు చేరుతున్నాము. మిత్రులారా, కేసీఆర్ గారు అంటే ఒక శక్తి, కేసీఆర్ గారు అంటే ఒక మహనీయులు, ఒక మంచి మేధావి, ఒక బుద్ధిజీవి. కేసీఆర్ గారు అంటే మన తెలంగాణకు జాతిపిత, తెలంగాణ గాంధీ, ప్రతి గుండెల్లో ఉండే నాయకుడు అంటే కేసీఆర్ గారు. ఎందుకంటే అన్ని కులాలకు, అన్ని మతాలకు అతీతంగా అందరికీ సమానంగా అభివృద్ధి చేసినారు. ఈరోజు ప్రతి ఒక్కరు కేసీఆర్ గారికి కేసీఆర్ గారి పాలనను గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే కేసీఆర్ గారి పాలనలో ప్రతి వర్గంలోని ప్రతి వ్యక్తి ముఖంలో సంతోషం ఉండే. ఈరోజు మనం చూడొచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తుంది. కాబట్టి రాబోయే రోజులలో మనమందరం కలిసి మళ్ళీ కేసీఆర్ గారిని సీఎంగా చేసుకోవాలని తెలియజేస్తూ thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, వినోద్ అన్న గారి నాయకత్వం, కేటీఆర్ గారి అన్న నాయకత్వం, కమలాకర్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ. తెలంగాణ గాంధీ తెలంగాణ గాంధీ తెలంగాణ గాంధీ తెలంగాణ గాంధీ తెలంగాణ జాతిపిత తెలంగాణ జాతిపిత తెలంగాణ.
కేసీఆర్, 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 కేసీఆర్.